మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
అసలు నేను ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ పెట్టడానికి కారణం కూడా ఇదే సార్. సంఘం అంతా నా ఇంటికి వచ్చేసారు సార్. నిన్ను చంపేస్తాం, నువ్వు మమ్మీ గారు నీల్ రాజ్ గారు వీడియో డిలీట్ చేయాలంటండి యూట్యూబ్లో. నువ్వు డిలీట్ చెయ్యకపోతే మా మమ్మీ గారిని మా డాడీ గారిని నువ్వు ఫోన్ చూపిస్తావా, వీడియోస్లో పెడతావా, నిన్ను చంపేస్తాం, నువ్వు వీడియోలు డిలీట్ చేయకపోతే నీ బతుకెంత నువ్వెంత అని పెద్దాపురం నుంచి ఐపంగిడి గ్రామం దాకా వచ్చారు సార్ పదిహేను మంది. ఆ విషయం ఎవ్వరికీ అనవసరం అంటే సార్.
పిఎస్లో
ఎస్పీ గారు కంప్లైంట్ పెట్టాను సార్ ఆ విషయాన్ని.
అక్కడ కాదు, పెద్దాపురం పిఎస్లో ఆమె పేరు మౌనికనా? మౌనిక గారు మౌనిక గారు మీతో ఎలా బిహేవ్ చేశారు ఆ రోజు?
మౌనిక గారు. ఆ రోజు నేను వెళ్ళి వెళ్ళగానే సార్ అక్కడ మొత్తం ఇలా లైన్గా కుర్చీలు వేసారు సార్. వాళ్ళందరూ పాస్టర్ గారి కుటుంబం అండి, అంటే రౌత్ సూరిబాబు గారి కుటుంబం సభ్యులందరికీ కుర్చీలు వేసారు సార్. నన్ను నా భర్తని నేరస్తులుగా పక్కన నుంచోబెట్టారు సార్. నుంచోబెట్టి మౌనిక గారికి నేను పెట్టిన కంప్లైంట్ విషయం వదిలేశారు సార్. నేను దేవని పెట్టానంటే కంప్లైంట్, వీళ్ళు నా పెద్ద పెద్దాపురం నుంచి పంగిడి రావాల్సిన కారణం ఏంటి, యూట్యూబ్ నీలరాజు గారిది, నీలరాజు గారు డిలీట్ చేయాలి. సరే ఒకవేళ అది నా బాధే కాబట్టి అది నిజమే కదా, దాని విషయంలో నేను పోరాడుతున్నాను, నాకు న్యాయం కావాలి అని అడిగితే అదేమీ అవసరం లేదండి సార్ పెద్దాపురం ఎస్ఐ గారికి, వీడియో ఒకటే డిలీట్ చేయాలంట. నేను నువ్వు వీడియో డిలీట్ చేస్తావు, వెళ్ళిన దగ్గర నుంచి వచ్చేదాకా ఒకటే సార్. మమ్మల్ని స్టేషన్ లోపలికి ఫోన్ పట్టుకెళ్ళనివ్వలేదు సార్ లోపల ఎస్ఐ గారి రూమ్లోకి. వాళ్ళందరూ ఫోన్స్ తెచ్చుకున్నారు సార్. అది అంటే వాళ్ళు హై ప్రొఫైల్ కాదు సార్ కాబట్టి వాళ్ళని కూర్చోబెడతారు సార్, ఏమన్నా చేస్తారు సార్. ఒకటే సార్, వాళ్ళతో ఎంతో కూల్గా మాట్లాడుతున్నారు సార్. నన్ను మాత్రం నిన్ను బొక్కలో వేస్తాను, నిన్ను బొక్కలో వేస్తాను సార్. నాకు పోలీస్ వాళ్ళ మీద ఏం కోపం లేదు సార్, బాధ ఉంది సార్. ఎందుకంటే ఒక ఆడదాన్ని కదా సార్, అంతమంది మగోళ్ళలో నువ్వు బొక్కలో వేస్తాను బొక్కలో వేస్తాను బొక్కలో వేస్తాను అని ఒక twenty twenty five times use చేశారు సార్ అదే మాట. ఏ నువ్వు దీన్ని దీన్ని అర్జెంట్గా తీసుకెళ్ళి లోపలే బయట ఉన్న కానిస్టేబుల్ సార్, దీని నోరుగా నిలబడింది అనుకో తీసుకెళ్లి లోపలేసే, దీని నోరుగా నిలబడింది అనుకో అర్జెంట్గా స్టేషన్లో ఉన్న కేసులన్నీ దీని మీద ఫైల్ చేసి లోపలేసే.
ఇప్పుడు చెప్పండి ఆమె చెప్పింది.
అంటే సామా ఇంకొక నిజంగా అన్నా సార్, ఒక్క మాట చెప్పనా సార్?
ఇవన్నీ ఆమె అన్నది నిజంగానే? ఆమె నెంబర్ ఉందా? ఆమె నెంబర్ ఉందా?
ఉంది సార్.
ఇది ఇది మీరు చెప్పింది కరెక్ట్ అయితే ఆమె మనం ప్రైవేట్ కేసు వేద్దాం. నెంబర్ చెప్పండి ఒకసారి.
ఒక్క మాట నేను సార్ హ్యూమన్ రైట్స్కి వెళ్దాం అనుకున్నాను సార్.
మనం ఆమె మీద మీరు చెప్పిన మొత్తం కరెక్ట్ అయితే అక్కడ సీసీ ఫోటో ఉందని చెప్తున్నారు కదా, మనం డెఫినెట్గా ప్రైవేట్ కేసు వేద్దాం, ఎస్పీ గారికి కంప్లైంట్ చేద్దాం.
సీసీ ఉంది ఉంది సార్, సీసీ ఫుటేజ్ నంబర్ సార్. అది కాకుండా ఇంకో మాట అన్నా సార్, నువ్వు నీ స్టేటస్ ఏంటో తెలుసా అసలా, నీ స్టేటస్ ఏంటి, నువ్వు వేలుతో పెట్టుకున్నావేంటి అని అడుగుతున్నా సార్. స్టేటస్లు చూసి పోలీస్ స్టేషన్కి వెళ్తారా సార్?
నేను తెలుసుకున్న నిజం అంటే వాళ్ళలాగా ఒక వెనకాల హై ప్రొఫైల్ పెట్టుకుని స్టేషన్కి వెళ్ళాలేమో సార్. నేరం జరిగిన తర్వాత ఒక పది పదిహేను మంది దగ్గరికి వెళ్ళి మీరు రండి మీరు రండి అని నేను ఎత్తుకుని వెళ్ళి అక్కడ కూర్చోబెట్టి అప్పుడు న్యాయం చేయమనాలా సార్. పోలీస్ స్టేషన్లో ఒక ఆడవాళ్ళు, నేను ఈ మాట అడిగాను సార్ మేడంని, మీరు నన్ను లోపల వేస్తానన్నారు కాబట్టి వెయ్యండి లోపల, సరైన కేసు చూపించి వెయ్యండి, నేను లోపలికి వెళ్ళిపోవడానికి సిద్ధమే అంటే, ఇలా వెళ్ళి ఇలా వచ్చేస్తావు అనుకుంటున్నావా, సంవత్సరం రానివ్వను నిన్ను, రెండు సంవత్సరాలు రానివ్వను, దాని తర్వాత మళ్ళీ మూడు సంవత్సరాలకి వేస్తాను, వెయ్యండి.
ఒకసారి ఆ నెంబర్ చెప్పండి, మౌనిక గారి నెంబరు.
అంజుబాబు గారు ఉన్నారు సార్ ఇందులో, ఒక్కసారి సార్, వాళ్ళ అల్లుడు గారు అంజుబాబు గారు ఉన్నారు సార్, పాస్టర్ గారు అల్లుడు అంజుబాబు గారు కానిస్టేబుల్ సార్.
పర్లేదు చెప్పండి సార్. ఒక్క నిమిషం అంత మాట్లాడదాం.
హలో,
హలో
చెప్పండి.
మేడం, నమస్తే మేడం. నా పేరు గోపి, Manam TV యాంకర్ని, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాం.
హ్మ్. చెప్పండి.
మీరు ఒక చిన్న ఇష్యూ మేడం, ఇక్కడ పెద్దాపురంలో డాడీ మమ్మీ ఒక పాస్టర్స్ గురించి ఒక ఇద్దరైతే మా దగ్గర వచ్చారు మోసపోయారని.
అవును. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు మీ స్టేషన్కి వచ్చినప్పుడు వాళ్ళతో మీరు నెగ్లిజెన్సీగా మాట్లాడారంట, నిజమేనా?
నెగ్లిజెన్స్ ఏంటండి? అంటే మీకు ఇష్యూ ఏంది ఏమైంది నాకైతే తెలియదు కానీ విషయం ఏంటంటే అంటే క్లియర్ కట్‌గా తెలుసా మీకు?
ఏంది మేడం?
క్లియర్ కట్‌గా తెలుసా మీకు?
తెలుసు మేడం, చెప్పండి.
నాకు తెలిసినంత వరకు ఈ మమ్మీ చర్చిలో ఉన్న ఇది ఎవరైతే పాస్టర్ గారు ఉన్నారో ఆ పాస్టర్ గారి హెల్త్ బాగోపోవడం వల్ల ఆయన చేసే వ్యాపారాన్ని ఇతనికి ఇచ్చినట్టు. హ్మ్.
అవును,
ఇతనికి ఇచ్చినప్పుడు ఏం జరిగింది?
మీరు లైవ్లో ఉన్నారు మేడం, లైవ్లో ఉన్నారు మీరు, చెప్పండి.
ఆయన ఏదో అమౌంట్ లైవ్‌లో ఉన్నానా? మరి నాకు అలా ఎందుకు నేను స- పోలీస్ డిపార్ట్మెంట్ లైవ్ ఎందుకు మరి?
కాదు మేడం, జనాలకు తెలియదు కదా. ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారు సపోర్ట్ కూడా ఉందని చెప్పి ఎమ్మెల్యే గారితో మాట్లాడతాం.
నేను విడిగా హ్మ్.
మీరు ఏమైనా పో పోలీస్ స్టేషన్లో బొక్కలు వేస్తామని చెప్పారంట మీరు.
అవునండి.
మీ ప్రైవేట్ కేసు వేస్తాం ఇప్పుడు, మీరు కోర్టుల వెంబడి తిరగాల
హ్మ్. దేని గురించి అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఎలా మాట్లాడతారు?
మీరు. ఒక్క నిమిషం మేడం, మీరు ఇప్పుడు ఇప్పుడు మీకు శాలరీలు ఇచ్చే మీకు చెప్పండి చెప్పండి చెప్పండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను చెప్పేది వినండి ఒకసారి. నేను చెప్పిన తర్వాత కాదు. నేను చెప్పిన తర్వాత విడిగా మాట్లాడితే బాగుంటది. అలా మాట్లాడితే కరెక్ట్ కాదు కదా! కరెక్ట్‌గా నేను హ్మ్.
ఓకే చెప్పండి మేడం, చెప్పండి మేడం, చెప్పండి.
గుడిలో ఉన్నాను పైగా.
ఓకే చెప్పండి.
హ్మ్. ఒకసారి లైవ్ అనేది ఆపేసి నేను మాట క్లియర్ కట్‌గా చెప్పిన తర్వాత ఓకే. నేను చెప్పిన అవునో కాదో తెలుసుకుని మాట నాకేం ఇబ్బంది లేదు. నేను చేసి తప్ప ఒప్పాలని మాట నాకు నో ఇష్యూ దానిలో. ఓకేనా?
చెప్పండి.
మళ్ళీ చైనా మరి అయితే ఫోన్ చేసి.
భోజనం చేసేస్తారా?
హ్మ్.
Okay madam, okay.
Okay.
So మనమైతే ఫస్ట్ ప్రస్తుతానికి అయితే మేడంతో మాట్లాడాము. మేడంతో మాట లైవ్లో ఉన్నాం అనగానే మళ్ళీ చేస్తాం, బయట ఉన్నాం, మళ్ళీ మంచిగా మాట్లాడదాం అని చెప్తున్నాం మేడం. సరే, వాళ్ళకైతే తప్పు మేడం మీరు చేసింది. ఎందుకంటే పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు పేదలు వస్తారు, మధ్యతరగతులు వస్తారు, ధనవంతులు కూడా వస్తారు. వాళ్ళ సమస్యలు పట్టుకు మీ దగ్గరకు వస్తారు. మీకు ఇచ్చే శాలరీ ప్రతి ఒక్క రూపాయి మా దగ్గర నుంచి జిఎస్టీ తీసుకొని వసూలు చేసి మీకు ఇచ్చే శాలరీలే ఆ డబ్బులు. సో డెఫినెట్గా మీరు ప్రజలకి లోబడి ప్రజలతో పనిచేయాలి, ప్రజలకి సమస్య వస్తే మీరు అండగా నిలబడాలి తప్ప డబ్బున్న వాళ్ళకి ఒక రకంగా, డబ్బులు లేని వాళ్ళకి ఒక రకంగా అయితే చూస్తాం, ఇది చాలా తప్పు. సో ఇంకా చెప్పండి.
ఆ మేడం అలా మాట్లాడిన తర్వాత నువ్వు వీడియో డిలీట్ చేయకపోతే నీ మీద ఎనభై కేసులు ఉన్నాయి, ఇక్కడ ఎనభై కాగితాలు రాశారు, ఎనభై కాగితాలు నీ మీద ఇప్పుడే ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాను, ఎనభై కాగితాలు బయటికి తీయండి, ఎనభై మంది హ్యాండ్ రైటింగ్ ఒకటే ఉంటది, ఆ ఎనభై కాగితాలు ఒకళ్ళే రాశారు, వాళ్ళ చర్చిలో ఉన్న అనుచరులు రాశారు, ఈ ఎనభై కాగితాలు ఒక పర్సనే రాశారు, ఒకే హ్యాండ్ రైటింగ్ ఉంటది, ఒకే పెన్ ఉంటది. అలా లేకపోయినట్టయితే ఎనభై కాగితాలు ఇప్పుడే చింపి బయట పడేయాలి మేడం. లేదు డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్ రైటింగ్స్ ఉన్నాయా, కేసు ఫైల్ చేయండి, దాన్ని లోపలేయండి. ఒకసారి ఆ కాగితాలు తీసి నాకు చూపించండి, నా మీద ఎనభై, ఇప్పుడు నేను స్టేషన్కి వెళ్ళాను సార్, ఎనభై కాగితాలు నాకు చూపించాలి కదా సార్, నా మీద కేసు ఫైల్ అయిన కాగితాలు అవేమి బయటికి మళ్ళీ
అలాగ అడిగినందుకు కోపడ్డారండి ఆవిడ. మళ్ళీ నీకు చూపించాలా, ఏం చూసి రెచ్చిపోతున్నావా అన్నారు.
మళ్ళీ నువ్వేం చూసుకుని రెచ్చిపోతున్నావే అసలు, ఏంటి నీ వెనకాల ఎవరున్నారు?
ఆవిడ లెగిసిపోయి
వెంటనే లెగిసిపోయారు సార్.
అసలు నాకు అక్కడ ఒకటే అర్థం కాలేదు సార్. ఇప్పుడు ఆవిడ ఒక స్త్రీ, ఈవిడ ఒక స్త్రీ, ఇప్పుడు మొగోళ్ళు మొగోళ్ళు అంటే వేరేగా ఉంటుంది సార్. ఒక స్త్రీ అయి ఉండి ఆవిడ అక్కడ కనీసం స్త్రీకి ఇవ్వాల్సిన గౌరవం కూడా అక్కడ ఆవిడ
ఏ ఈ అని మాట్లాడు సార్. ఇప్పుడు రెస్పెక్ట్ లేకుండా మాట్లాడు. నిజంగా ఆమె ఒంటి మీద యూనిఫామ్ చూసి నేను గౌరవించాను సార్. ఇప్పుడు మాట్లాడు మామూలుగా ఒక ఆడవాళ్ళు ఆడవాళ్ళు దెబ్బలాడుకుంటే చాలా అసభ్యంగా ఉంటుంది సార్. ఆవిడ నువ్వేం చూసుకుని రెచ్చిపోతున్నావే, నీ వెనకాల ఎవరున్నారు, ఏంటి నీ పొగరు అసలు, లోపలే లోపలే అని అడుగుతున్నావు, లోపలేస్తే
ఇవన్నీ వద్దు నువ్వు వీడియో డిలీట్ చేసి వీడియో డిలీట్ చేస్తే అప్పుడు చైర్మన్ సూర్యరాజు దగ్గర గారు కూర్చోబెట్టి ఏంటన్నది సెటిల్ చేద్దాం అని అని లెగిసారండి పైకి. లెగిసి మళ్ళీ మా మిస్సెస్ అన్నారు, దేనికి డిలీట్ చేయాలి మేడం అసలు, వచ్చిన కానించి వీడియో వీడియో అని పెట్టుకున్నారు, వీడియో అని పట్టుకున్నారు, వీడియోలో నేను చెప్పింది కూడా ఉన్నది కదా, అది మీరు విన్నారా అని అడిగిందండి.
వినరా,
వినాల్సిన పని ఏం లేదు, డిలీట్ చేయ ముందు
వీళ్ళు చెప్తున్నారు కదా, వీళ్ళ ఫ్రేమ్ పోతుంది నీ వల్ల అని అడుగుతున్నారు.
స్టేటస్ ఏంటి అసలు, వాళ్ళ స్టేటస్ ఏంటి,
వాళ్ళతో నీకేంటి, నువ్వు అసలు ఎవరితో పెట్టుకుంటున్నావు నీకు తెలుసా? ఈ ఎస్ఐ మేడం ఇలా మాట్లాడితే నాకు చాలా నచ్చలేదు సార్. నేను వెంటనే స్టేషన్ లో ఐదు నిమిషాలు కూడా నిలబడకుండా బయటకు వచ్చేసాను సార్. వచ్చేసాను సార్ బయటికి వచ్చేసి ఇంటికి వచ్చేసిన తర్వాత కొవ్వూరు ఎస్ఐ గారికి, మీ సార్ మీరు నన్ను వెళ్ళమన్నారు, నాకు ఇలాంటి అన్యాయం జరిగింది, ఇలాంటి మాటలు మాట్లాడారు నన్ను మీ ఎస్ఐ గారు అని చెప్పడానికి వెళ్తే ఆ సార్ అక్కడ లేదు సార్.
ఒకటి వాళ్ళు ఎమ్మెల్యే మాట చెప్పి తప్పించుకొని వస్తున్నారు పక్కకి.
తర్వాత ఇప్పటికి నేను ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి వాళ్ళని మొన్న నవంబర్ ఐదో తారీఖు ఒక్కసారి రప్పించగలిగాను సార్.
ఓకే, ఏ పాస్టర్
ఏ పా పాస్టర్ గారిని రప్పిస్తే సార్ ఎస్ఐ గారు లేరు సార్ కొవ్వూరులో. లేనప్పుడు ఒక స్టేషన్కి మనల్ని ఎస్ఐ పిలిచినప్పుడు మనం ఆయనకి రిప్లై ఇచ్చి కదా సార్ వెళ్ళాలి. రిప్లై వచ్చారు సార్, స్టేషన్కి వచ్చి అంటారు సార్, నేను ఎమ్మెల్యేతో ఫోన్ చేయించాను, నేను ఇప్పుడు వచ్చాను, నాకు నచ్చిన సమయాన్ని నేను వస్తాను.
ఎవరు
పాస్టర్ సార్.
నువ్వేం మీ ఎమ్మెల్యే గారితో మాట్లాడదాము.
సార్ ఒక్కసారి ఒక్క విషయం ఒక మాట అన్నారు సార్, నేను మీడియాకి వెళ్తాను అని అడిగాను సార్.
చెప్పండి.
మీడియాకి వెళ్తాను, నాకు ఇక్కడ న్యాయం జరగకపోతే అంటే, మీడియా వెళ్ళు, నువ్వు ఒక్కరోజు మీడియా నువ్వు ఒక్కరోజు కనిపించేలా చేస్తాను, తర్వాత నీ బొమ్మ కనబడకుండా చేయగలిగే స్టేటస్ నాకు ఉంది అన్నారు సార్. అయితే నేను సీఎం గారి దగ్గరికి వెళ్తాను అన్నాను సార్. సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తానంటే, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తాను పిఠాపురం అంటే ఏమంటున్నా తెలుసా సార్, నువ్వు పవన్ కళ్యాణ్ దగ్గరకు వంద మందినో రెండు వందల మందినో వేసుకొస్తావు, నేను ఒక పదివేల మందినో ఒక ఐదు వందల మందినో వేసుకొస్తాను, నిన్ను చూస్తాడా పవన్ కళ్యాణ్, నన్ను చూస్తాడా అని అడుగుతున్నారు సార్.
డిప్యూటీ సీఎం
నిజంగా అలాగే చూస్తారా సార్? అంటే తెలియదు
అలాగే ఉండదు. మా సమస్య ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తారు ఎవరైనా సరే.
అసలు పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని పట్టించుకోరండి సార్, ఎందుకంటే ఎమ్మెల్యేని తీసుకుని వస్తారండి సార్ అక్కడికి. నాకు ఎమ్మెల్యే ఉన్నారు. ఆ రోజు ఎమ్మెల్యే గారు మరి చైర్మన్ గారితోనో ఫోన్ చేయించే వాళ్ళు వెళ్ళిపోయారు సార్ కొవ్వూరు నుంచి.
వాళ్ళు రావడం రావడం మా పెద్ద మనుషులకి మేము ఐదో తారీఖున వాళ్ళు వచ్చారు సార్. మేము ఇరవై ఎనిమిదినో ఇరవై తొమ్మిదినో కంప్లైంట్
నేను అసలు మళ్ళీ కంప్లైంట్ పడ్డాను సార్, మాకు థ్రెడ్ ఉంది సార్.
మా పెద్దోళ్ళకి రాగానే ఒక మాట చెప్పారండి, వీళ్ళు చెప్పి చాలా రోజులు అవుతుంది కదండి ఎస్ఐ గారు, మీరు ఇప్పుడు వరకు ఎందుకు రాలేదని మా పెద్దోళ్ళు ఈయన అడిగారండి రౌత్ సూరిబాబు. అడిగితే అదే మా చర్చిలో చిన్న పండగ ఉందండి, మేము ఎమ్మెల్యే గారితో చెప్పించామండి, ఎమ్మెల్యే గారితో మాట్లాడించాం, ఎమ్మెల్యే గారితో మాట్లాడించి వాళ్ళు వచ్చామండి అని చెప్పి వాళ్ళు డిస్కషన్ స్టార్ట్ చేశారండి. మా పెద్దోళ్ళకి వీళ్ళకి డిస్కషన్ అది నప్పలేదు, అవ్వలేదు. ఎస్ఐ గారికి ఫోన్ చేశారండి మా పెద్దలు. ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే ఎస్ఐ గారు అన్నారు నేను నాలుగు గంటలకల్లా వస్తాను, మీరు అప్పటి వరకు ఉండన్న అని చెప్పారండి. నేను నాలుగు గంటల వరకు ఉండమని చెప్పారండి. వీళ్ళేమో ఉండవలసిన పని లేదు మాకు, మేము వెళ్ళిపోతాం, మాకు పనులు ఉన్నాయి
అని వెళ్ళిపోయారు సార్. ఇప్పుడు మెయిన్ ఏంటంటే సార్, మాకు వాళ్ళ వల్ల థ్రెడ్ ఉంది సార్. తిరిగి చాలా తెలివిగా వాళ్ళు ఏం చేశారంటే అప్పుల్లో కూల్చేశారు సార్. లేకపోతే నాకు అప్పు చేయాల్సిన పని లేదు సార్. అసలు నాకెందుకు, ఇప్పుడు నేను ఒక బ్యూటీషియన్ సార్, మిషన్ కుట్టుకుంటాను, బోటిక్, నా భర్త ఆటో డ్రైవరు. మేము ఎంత హెచ్చుకి వెళ్ళిపోయినా సరే ఎక్కడ ఒక ఇరవై రెండు లక్షలు తెచ్చి మేము ఏం చేసామనేది చూపించమానండి సార్. పోనీ అదైనా పర్వాలేదు సార్. ఏంటి దీన్ని ఏమంటారు, ఒక కూలోడు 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 అస్తమాను ఇదే మాట సార్. కూలోడు ఫోన్ నుంచి ఎందుకు ఇంత ట్రాన్సాక్షన్ చేశారు, అప్పు తెమ్మన్న వాళ్ళు వాళ్ళు సార్, మమ్మల్ని పాడు చేసిన వాళ్ళు వాళ్ళు సార్. ఇంకా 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 అలాగే మమ్మల్ని బాధపడుతున్నారు సార్. మాకు న్యాయం కావాలి సార్, మాకు థ్రెడ్ ఉంది సార్. వాళ్ళ వల్ల విపరీతమైన భయం భయం పడుతున్నారు సార్. ఇప్పుడు కరుణ బేబీ అన్న ఆమె డాడీ గారికి ఒక కుమార్తె సార్, నాలుగో అమ్మాయి.
ఓకే,
ఆ అమ్మాయి వాళ్ళ ఆయన గారు ఉద్యోగం చూపించి నిన్ను చంపించేస్తాను, నేను చంపించిన విషయం మీ నీ మొగుడు ఎలా చచ్చిపోయాడో కూడా ఆధారాలు లేకుండా చేయగలను అని చెప్తుంది సార్. అంత ధైర్యంగా స్టేషన్ లో అలాంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నప్పుడు కూడా పోలీసు వాళ్ళు అడగరు సార్, ఆ మాటకి లేదు సార్. ఒక సామాన్యుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే న్యాయాలు జరగవు అని నాకు ఈ నాలుగు నెలల నుంచి తెలుసుకున్నాను సార్.
ఇప్పుడు వాళ్ళందరూ ప్రతిసారి ఎమ్మెల్యే ఎమ్మెల్యే మనం ఒకసారి ఇప్పుడు ఎమ్మెల్యే ఫోన్ చేద్దాం,
ఎమ్మెల్యే గారు చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు సార్.
హలో సార్, నమస్తే సార్, రాజప్ప గారు.
హలో నమస్తే. నమస్కారం,
నా పేరు గోపి అండి, హైదరాబాద్ నుంచి Manam TV యాంకర్ అండి.
చెప్పండి.
ఇది పెద్దాపురంలో ఒక ఇష్యూ జరిగింది, మీకు ఐడియా ఉందా సార్? అది ఇది పెద్దాపురంలో ఇద్దరు పాస్టర్స్ కలిసి ఒక జంటనైతే మోసం చేశారు, సుమారు ముప్పై లక్షల దాకంట.
ఏదండి? ఎప్పుడండి?
ఎప్పుడు జరిగిందమ్మా అది?
ఇది జరగరా రౌతు సూరిబాబు
రౌతు సూరిబాబు గారంటే
రౌతు సూరిబాబు అంటండి ఆయన పేరు,
మీరు చేయలేదు, నాకు ఐడియా లేదండి.
రౌతు సూరిబాబు అంటే వాళ్ళందరూ మీ పేరు చెప్పి పోలీస్ స్టేషన్లో కూడా సేమ్.
ఒకసారి అంటారా ఒకసారి అంటారా నా కాన్స్టిట్యున్సీ వాళ్ళందరూ నా పేరు చెప్తారు.
చెప్పండి.
నాకేంటి, నాకు సబ్జెక్టే తెలియదు అసలు. నాకు ఏమైనా చెప్తే నేను సాల్వ్ చేయమంటే సాల్వ్
సూరిబాబు రాజు గారు కాల్, చైర్మన్
సూరిబాబు రాజు గారు.
చేస్తాను.
సూరిబాబు రాజు గారు కాల్ చేశారండి.
చైర్మన్ సూరిబాబు రాజు సార్,
హ్మ్.
సూర్యబాబు గారు
సూరిబాబు రాజు గారు మీకు కాల్ చేశారంట, చైర్మన్ గారు ఎవరు?
నాకు చేయలేదే, చేయలేదు.
ఆయన ఈయన పేరు, ఆయన పేరే వాడుతున్నారు సార్ వాళ్ళు.
ఓకే
నాకు సబ్జెక్ట్ తెలియదు, నాకు సబ్జెక్ట్ తెలియదు అమ్మా.
సరే, ఒకటి సార్ చిన్న విషయం, వీళ్ళు ఏంటంటే పెద్దాపురం దగ్గర పెద్దాపురంలో ఉంటారంట.
ఎవరు నాకు నా దగ్గర రమ్మని నేను మాట్లాడుతున్నాను. నేను మాట్లాడినది నేను సెటిల్ చేయకపోతే ఒకటి వెళ్ళాలి, కానీ నాకు తెలియదు కదా, ఇష్యూ తెలియదు నాకు.
ఓకే, ఒక్క నిమిషం, మా తరపు నుంచి, మా ఛానల్ తరపు నుంచి, సుమన్ టీవీ అది మొత్తం కలిపి మాట్లాడుతున్నామండి, ఆల్
మరి వాళ్ళ పేరే చెప్పి బెదిరిస్తున్నారు సార్.
అలాగే అలాగే
మీడియా ఛానల్స్ తరపు నుంచి. సో ఇప్పుడు వీళ్ళు వచ్చి మా దగ్గర ఒక సమస్యతో వచ్చారండి. ఏంటంటే అది ఒక పాస్టరు ఒక పాస్టర్ అమ్మ ఇద్దరు కలిసి మాకు ముప్పై లక్షల రూపాయల దాకా మోసం చేశారు, మమ్మల్ని వాడుకున్నారు, మమ్మల్ని ముప్పై లక్షల రూపాయలు అప్పుల్లో కుదేసి ఇప్పటికి కూడా మా మీద కేసులు పెడుతున్నారు, మమ్మల్ని చంపడానికి మమ్మల్ని చంపడానికి ప్రయత్నిస్తారని చెప్తారు.
అలా కదమ్మా, ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, నేను మాట్లాడతాను, దగ్గరకు వచ్చి నేను మాట్లాడి సెటిల్ చేస్తాను.
ఓకే,
నాకు తెలియదు కదా ఇష్యూ. అదే
అక్కడ లోకల్ పెద్దాపురం ఎస్ఐ గారు కూడా వీళ్ళకి నెగిటివ్గా మాట్లాడుతున్నారు అంటే రెస్పెక్ట్
సార్ పేరే చెప్పి
నేను మాట్లాడతానండి.
డిస్రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడుతున్నారు.
అసలు ఇప్పుడు ఆ సబ్జెక్ట్ ఏంటో తెలియదు కదా. ఇప్పుడు మీకు వచ్చి చెప్పారు కరెక్ట్గా ఏంటన్నది ఎంక్వైరీ చేస్తే కానీ తెలియదు కదా. నేను ఎంక్వైరీ చేస్తాను, ఎంక్వైరీ చేసి చెప్తాను.
ఓకే సార్, ఒకసారి వాళ్ళతో మాట్లాడతారు సార్, ఒక టూ ఒక వన్ మినిట్.
స్టేషన్‌లో సార్ ఫోను చేశారని ఎళ్ళిపోయారండి.
సో ఎమ్మెల్యే గారు ఫోన్ కట్ చేసేసారు. సో ప్రస్తుతానికి అయితే ఎమ్మెల్యే గారి దగ్గరికి అయితే ఈ ప్రాబ్లం అయితే వెళ్ళలేదని చెప్తున్నారు. ఒకసారి నా దగ్గరికి రండి, నేను మాట్లాడి చెప్తా అంటున్నారు. సో ఎమ్మెల్యే గారు కూడా అట్లానే మాట్లాడుతుంటే ఇంకా వీళ్ళకి ఎవరు ఎవరు వీళ్ళని ఆదుకోగలరు? మన ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసాం, ఎస్ఐ గారికి ఫోన్ చేసాం. ఎస్ఐ గారు అయితే నేను ఇంకా చెప్పేసింది లైవ్లో ఉన్నాను తర్వాత చేస్తానండి, మీకు ప్రస్తుతం మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడతానని చెప్పారు. బట్ రాజప్ప గారు అయితే మాత్రం విన్నారు కదా మీదే, ఒకసారి వెళ్ళి కలవండి, దగ్గరికి వెళ్ళి మాట్లాడండి.
సార్ పెద్దాపురం వెళ్తే సంఘంతో కొట్టిస్తామని వాళ్ళు చెప్తున్నారు సార్. మేము ఎంత ధైర్యంగా పెద్దాపురం వెళ్ళలేకపోతున్నాం సార్.
అదేనండి, ఒకసారి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి పర్సనల్గా వెళ్ళి మాట్లాడండి. ఎమ్మెల్యే వెళ్ళి మీకు తెలిసే ఉంటుంది అదే ఊర్లో కాబట్టి ఒకసారి వెళ్ళి మాట్లాడండి, మీ ప్రాబ్లం మొత్తం ఆయనతో చెప్పండి. ఇప్పుడు నేను మాట్లాడినా కదా, నెంబర్ ఇస్తాను ఇప్పుడు ఎమ్మెల్యే గారికి, వెళ్ళి మాట్లాడండి, ఇట్లా హైదరాబాద్ నుంచి వచ్చామండి, పలానా సార్ వచ్చారని చెప్పండి, వెళ్ళి మాట్లాడండి, మీ సమస్య ఆయనతో క్లియర్ చేయండి. అది
సరే. ఇప్పుడు ఓటులతోని న్యాయాలు జరుగుతాయా సార్? ఒక్క విషయం సార్. వాళ్ళు స్టేషన్‌లో నా వెనకాల పది మ పదివేల మంది ఓట్లు ఇప్పుడు ఎమ్మెల్యే గారికి అసలు విషయం తెలీదంటున్నారు సార్. ఈ చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు ఫోను చేస్తేనే పెద్దాపురం ఎస్ఐ గారు వాళ్ళని పంపించారు సార్ ఆ రోజు.
మరి వీళ్ళు తెలియదంటే ఇంకేం చెప్తాం సార్. ఇప్పుడు ఒక ఎస్ఐ దగ్గరికి మనం వెళ్తాం సార్, ఎస్ఐ వెళ్ళిపోమన్నప్పుడు వెళ్ళాలి కదా సార్ మనం ఒక తీర్పులో కూర్చున్నప్పుడు. అలా కాకుండా ఎమ్మెల్యే గారితో ఫోన్ చేయించారు కాబట్టే కదా సార్ వాళ్ళు వెళ్ళిపోయారు అక్కడి నుంచి. సార్ తెలియదు అంటున్నారు సార్. మరి ఇంకప్పుడు ఎవరి దగ్గర ఇప్పుడే ఇక్కడే మాట మారిపోతుంది సార్.
అంటే ఆయనకి అసలు ఈ స్టోరీ తెలియదు అంటున్నారు.
నేను పెద్ద కొవ్వూరు ఎస్ఐ గారికి
కొవ్వూరు ఐదో తారీఖున సార్, అది ఐదో తారీఖుని కొవ్వూరు నేను నాలుగు గంటలకు వస్తానండి, నాలుగు గంటలకు వచ్చే వరకు మీరు ఉండండి, ఉంటే వాళ్ళ మీది ఏంటి కూర్చోబెట్టి నేను మాట్లాడతాను.
మొన్న ఐదో తారీఖు మా ఎదురుగుంటనే ఫోన్ చేశారు సార్ మా ఎదురుగుంటనే
ఎమ్మెల్యే గారికి.
ఎస్ఐ గారు చేశారండి.
చైర్మన్ గారు
ఎస్ఐ గారు ఎవరు చేశారు?
వీళ్ళకి మా మా పెద్ద మనిషి చేశారండి.
ఓకే.
మా పెద్ద మనిషి ఫోన్ చేశారు సార్.
వచ్చేదాకా ఉండమన్నారు సార్.
అక్కడ ఏమైందని మా పెద్ద మనిషి ఫోన్ చేశారు ఎస్ఐ గారికి. సార్ ఇక్కడ తేలట్లేదు, ఇది వీళ్ళు ఒప్పుకోవట్లేదు, మా వాళ్ళు చాలా నష్టపోయి ఉన్నారని మా పెద్ద మనుషులు మాట్లాడినప్పుడు ఎస్ఐ గారు ఏమన్నారంటే, నేను నాలుగు గంటలకల్లా వచ్చేస్తానండి, మీరు ఉండండి, వాళ్ళు కూడా ఉండమనండి అంటే వాళ్ళు వెంటనే రిప్లై మేము ఉండమండి, మాకు పనులు ఉన్నాయి అని చెప్పేసి వెంటనే ఎమ్మెల్యే గారి పేరు చెప్పి అటు నుంచి అటు ఎస్ఐ గారికి ఫోన్ చేయించారు.
ఎస్ఐ గారికి ఎమ్మెల్యే గారు అదేంటి చైర్మన్ గారు ఎవరో ఫోన్ చేశారు సార్. వాళ్ళిద్దరిలో ఎవరో చేశారు కాబట్టి ఎస్ఐ గారు వాళ్ళని వెళ్ళిపోమన్నారు సార్.
నేను ఒక మాట అమ్మ మీ ముందే మాట్లాడా ఎమ్మెల్యే గారితో. ఆయన ఏమన్నారంటే, ఈ సమస్య నా దగ్గరికి రండి, నా పేరు చాలా మంది వాడుకుంటా ఉంటారు, ఒకసారి వాళ్ళ నా దగ్గర పంపించండి, నేను మాట్లాడతానని ఆయన ఫోన్ పెట్టేశారు. మీరు మీ ముందే చేశారు.
అవునండి.
ఒకసారి వెళ్ళి కనుక్కోండి, మీ మీ బాధ ఎంత చెప్పండి. అప్పుడు కాకపోతే దీన్ని మనం ఇంకా ఎక్స్ట్రీమ్కి తీసుకెళ్దాం. అది మీకు ఓవరాల్గా మీకు న్యాయం ఏం కావాలో ఒకసారి చెప్పండి.
సార్ మేము డబ్బు పరంగా నష్టపోయాం సార్, అప్పులు మేము తీర్చలేము సార్. నాకు ఎదిగిన కూతురుంది సార్, పదకొండు సంవత్సరాల పాప సార్ నాకు. నేను పాపనే చదివించుకున్నా, నా కుటుంబాన్ని నేను గెంటుకున్నా. నా భర్త ఆటో డ్రైవర్ సార్, నేను మిషన్ కుట్టుకుంటాను. మేము ఈ ఈ అప్పులు అయ్యి మేము కట్టలేము సార్. ఇంకా నాలుగు సార్లు సూసైడ్ అటెంప్ట్ చేసాం సార్. నాలుగు సార్లులోని ఈయన్ని వాళ్ళ కొడుకే ఒకసారి కాపాడాడు సార్. వాళ్ళ సంఘంలో వాళ్ళు ఒకసారి నేను సూసైడ్ చేసుకున్నట్టు వచ్చి కాపాడాడు సార్. వాళ్ళకు కూడా తెలుసు సార్, కానీ చచ్చిపోతే చచ్చిపోనే మాకు సంబంధం లేదు అన్నట్టుగా వాళ్ళు ఉన్నారు సార్.
అవన్నీ ఆళ్ళకి తెలుసు సార్ ఆళ్ళకి.
వాళ్ళు ట్రాన్స్లోకి దింపుతారు సార్, సంఘాన్ని పెట్టి కొట్టిస్తానంటున్నారు. మేము పెద్దాపురం రాకూడదని సార్, పెద్దాపురం వస్తే సంఘాన్ని పెట్టి కొట్టిస్తాము, మీ మీద ఇలాంటి కేసులు పెడతాము. ఈ కరుణా బేబీ అన్న ఆమె ఏమంటుందంటే సార్, చంపించేస్తాను అంటుంది సార్, వీళ్ళు కూడా చంపేస్తాము అని అంటున్నారు సార్. We pastor pastor నోట్లోంచి చంపేస్తామన్న మాట రావట్లేదు, కానీ వెనకాల ఉన్న జనం, చర్చి జనంతో మాట్లాడిస్తున్నారు సార్ ఈ మాటలన్నీ. అది కాకుండా వీళ్ళు ఇంకా మా మీద ఇలాంటి ఫేక్ ఎలిగేషన్స్ చా అలా ఇంకా ఇప్పటికీ చర్చిలో మైకులు పట్టుకుని అనేక చోట్ల మా కోసం ఇటువంటి ఎలిగేషన్స్ పెడుతున్నారు సార్. దయచేసి నాకు న్యాయం కావాలి సార్. నేను అప్పుల పరంగా నేను అప్పులు తీర్చలేను సార్, ఇంకా నా ఓపిక లేదు సార్ ఇంకా. ఎందుకంటే ఇప్పటికే మేము చాలా అప్పులు అయిపోయాం సార్. ఆ పదిహేడు లక్షలకి ఇప్పటికీ వడ్డీలు కడుతున్నాను సార్ నేను, ఇంక నేను కట్టలేను సార్.
అలాగే నాకు థ్రెడ్ ఉంది సార్. చంపేస్తాను, చంపేస్తాను, చంపేస్తాను.
అలా ఏం జరగదమ్మా, అలా ఏం జరగదు. ఇప్పుడే మీ ముందు ఇద్దరితో మాట్లాడా, ఎస్ఐ గారితో మళ్ళీ ఇంకోసారి మాట్లాడతా.
ఇదే భయపడుతూ.
మీరు వెళ్ళి ఒకసారి ఫస్ట్ ఎమ్మెల్యే గారితో పర్సనల్గా వెళ్ళి మాట్లాడారు. ఇంటికి ఇంటికి వెళ్ళండి, నెంబర్ ఇస్తా వెళ్ళేటప్పుడు ఇట్లా జరిగింది ఇట్లా చెప్పండి, నేను మీ బాగా చెప్పండి ఆయనతో. అప్పటికి కాకపోతే దీన్ని వేరే రకంగా చేద్దాం, పర్సనల్గా ఒక లాయర్ని పెట్టి ఏదో చేద్దాం దీన్ని.
ఓకే.
మీరు మాత్రం భయపడకుండా ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా రేపు పొద్దున్న ఎమ్మెల్యేని మీట్ అయ్యే పని అయితే మీ కార్యక్రమం చేయండి, సరేనా? మీరైతే బాధపడమాకండి, అప్పులన్నీ తీరుతాయి, మీకు రావాల్సినవి కూడా డెఫినెట్గా వస్తాయి, వచ్చేలాగా మేము చేస్తాం. ఓకేనా?
ఓకే.
నమస్తే అండి.
Okay.
Thank you sir.